హాయ్ అండి, welcome back to Sandhya's Kitchen. ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి vinayaka chavithi స్పెషల్ పాల తాలికల రెసిపీ అండి. బియ్య పిండితోటి చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు రెసిపీ తయారీ విధానం, స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకున్నాను. అందులో ఒక కప్పు బెల్లం తురుము వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి బెల్లం మొత్తం కరిగిచ్చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బెల్లాన్ని కరిగిచ్చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. బెల్లం వాటర్ అనేది కొద్దిగా చల్లగా కావాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకొని అందులో 2 గ్లాసెస్ వాటర్ వేసేసుకుంటున్నాను. నేను 2 స్పూన్స్ సగ్గుబియ్యం ముందుగా నానబెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. అవి ఇందులో వేసేస్తున్నాను. వాటర్ మరుగుతుంటే ఇందులో వేసేసి ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టేసి సగ్గుబియ్యం ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని అందులో ఒక కప్పు బియ్య పిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో చిటికెడంత ఉప్పు వేసేసి 1 స్పూన్ నెయ్యి వేసేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసేసి ఇప్పుడు ఈ నెయ్యిని మొత్తం పిండికి పట్టించేసుకోవాలండి. ఈ విధంగా అంతా కలిపేసుకోవాలి. రబ్ చేసుకుంటూ మొత్తం నెయ్యిని పిండికి పట్టించేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్నాను కదా. మనం ఇందాక బెల్లం వాటర్ కరిగిచ్చేసుకున్నాం కదా, ఆ వాటర్ని ఇందులో కొద్దిగంత వేస్తున్నాను. ఇలా బెల్లం వాటర్ వేసుకోవడం వల్ల తాలికలు చప్పగా ఉండకుండా కొద్దిగా స్వీట్నెస్గా ఉంటాయండి. ఇలా బెల్లం వాటర్ వేసేసి అంతా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసేసుకుని చపాతీ పిండిలా కలిపేసుకోవాలి. మీరు వాటర్ బదులు పాలైనా వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా పిండి ప్రిపేర్ చేసేసుకొని చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకొని తాలికలు ప్రిపేర్ చేసేసుకోవాలి. నేనైతే చేతిలోనే ప్రిపేర్ చేస్తున్నాను తాలికలు. చూడండి, ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొద్దిగంత పిండిని తీసేసి ఒక బౌల్లో వేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, తాలికలు మొత్తం ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకున్నాను కదా. ఇందాక మనం బౌల్లో వేసుకున్న పిండిలో వాటర్ పోసేసి పక్కన పెట్టేసుకోవాలి. పిండి కరిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద సగ్గుబియ్యం చూద్దామండి. చూడండి, సగ్గుబియ్యం ఉడికిపోయాయి కదా. ఒకసారి అంతా కలిపేసుకొని ఉడికాయా లేదా చెక్ చేసేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల పాలు వేసేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలు పోసుకుంటున్నానండి 2 కప్పులు.
పాలు పోసేసి ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఇలాచీ పౌడర్ వేసేసి అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న తాలికలు వేసేసుకుంటున్నాను. తాలికలు వేసేసి కదపకుండా మూత పెట్టేసి 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని అందులో 2 స్పూన్స్ నెయ్యి వేసేసుకుంటున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు వేసేసి వేంపుకోవాలి. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఎండు ద్రాక్ష వేసేసుకొని వేంపుకోవాలి. ఇవి వేగిపోయాయి కదా, వీటిని పక్కన పెట్టేసుకోవాలి ఒక బౌల్లో వేసేసుకొని. ఇప్పుడు స్టవ్ మీద తాలికలు చూద్దామండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను చూడండి. ఇప్పుడు తాలికల్ని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందాక మనం బౌల్లో పిండి పక్కన పెట్టేసుకున్నాం కదా, అది మొత్తం కలిపేసుకొని ఆ వాటర్ని ఇందులో వేసేసుకుంటున్నాను. తాలికలు చిక్కగా రావడానికి ఈ వాటర్ వేసేసుకోవాలండి. ఇలా వేసేసి మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి తాలికలని. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను చూడండి. తాలికలు ఉడుకుతున్నాయి కదా, ఒకసారి అంతా కలిపేసుకొని ఉడికాయా లేదా చెక్ చేసేసుకోవాలి. చూడండి, తాలికలు పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందాక మనం మరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ని ఇందులో వేసేసుకుంటున్నాను. వేసేసి మనం వేంపుకున్న ఎండు ద్రాక్షను కాజును కూడా వేసేసుకుంటున్నాను. వేసేసి అంతా కలిపేసుకొని సిమ్లో ఒక 2 మినిట్స్ ఉంచాలండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా చేస్తే పాల తాలికలు అసలు విరిగిపోకుండా చాలా బాగుంటాయండి. అసలు చిక్క పడకుండా బాగా పల్చగా కాకుండా మీడియంగా ఉంటాయండి. ఇలా చేస్తే ఎవరైనా ఈజీగా చేయొచ్చండి, అస్సలు విరిగిపోవు, చాలా చాలా బాగా వస్తాయి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.